సాగర్లోని బుద్ధవనంలో ఆషాఢ పౌర్ణమి సందర్భంగా ధర్మచక్ర ప్రవర్తన దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. తెలంగాణ టూరిజం నిర్మించిన బుద్ధవనంలో ఈ కార్యక్రమాన్ని ప్రత్యేక అధికారి మల్లేపల్లి లక్ష్మయ్య ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ వేడుకల్లో నాగార్జున సాగర్ ఎమ్మెల్యే జైవీర్ రెడ్డి, మాజీ మంత్రి జానారెడ్డి, బాలీవుడ్ నటుడు గగన్ మాలిక్ పాల్గొని బుద్ధుని పాదుకులకు ప్రత్యేక పూజలు చేశారు. గయాలో సిద్ధార్థుడు జ్ఞానోదయం పొందిన తర్వాత బుద్ధుడు సారనాథ్లోని జింకల వనంలో ఆషాఢ పౌర్ణమి రోజున తన శిష్యులకు మొదటిసారి జ్ఞానోపదేశం చేశారు. బౌద్ధులు ఈ రోజును పర్వదినంగా భావించి బుద్ధుని జీవితంలో ముఖ్య ఘట్టంగా ధర్మచక్ర ప్రవర్తనా దినోత్సవంగా జరుపుకుంటారు. ఈ కార్యక్రమంలో మహాబోధి బుద్ధ విహార బౌద్ధ భిక్షువులు పాల్గొన్నారు.
ఈ ప్రాంగణం ఆంధ్ర ప్రాంతంలో అంటే రైట్ బ్యాంక్కి ఫస్ట్ అక్కడ పెడదామని పెద్దలు, లేకపోతే అప్పట్లో ఉన్న ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఆలోచిస్తున్నప్పుడు కాదు, ఈ ప్రాంతంలో మన కాన్స్టిట్యున్సీలోనే ఉంటే మన కాన్స్టిట్యున్సీకి కానీ మన రాష్ట్రానికి కానీ మన ప్రాంతానికి వన్నె తెస్తుందన్న సంకల్పంతో జానారెడ్డి గారు ప్రాంగణానికి ఇక్కడ తీసుకొచ్చినందుకు తదనుగుణంగా ఇంత పెద్దగా ఈ ప్రాంతానికి పేరు తెచ్చి ఇంత పెద్ద పెద్ద ఫండ్స్తోని మనం డెవలప్ చేసుకునేందుకు అవకాశం వచ్చింది.
గౌతమ బుద్ధుడు తన జ్ఞానోదయం పొందిన తర్వాత మొట్టమొదటిసారి సారనాథ్లో తన మొదటి ప్రసంగాన్ని ఇచ్చిన రోజు ఈరోజే. తన చతురార్య సత్యాలు అంటే 4 దుఃఖ కారణము, దుఃఖ నిరోధము, దుఃఖ నివారణ మార్గము, అదేవిధంగా అష్టాంగ మార్గం 8 ఫోల్డ్ పాత్ అని 8 మార్గాల్ని అవలంబించడానికి ప్రయత్నం చేశాడు. అందులో మంచి జీవితము, మంచి మాట, మంచి దృక్పథము, మంచి ఆలోచన, మంచి వృత్తి, తనే దాని మీద ఒక స్థిరచిత్తతో పనిచేయటం అనే అంశాలని ఆ రోజే ప్రపంచానికి బోధించిన రోజు.